మనిషి ఉంటుండి కూడా చచ్చిపోయిందని పెట్టేశారు. మరి కళ్ళు మూసుకుపోయి చేస్తున్నారో మరి ఎలా చేస్తారో తెలీదు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ అన్న వచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ అన్న, చంద్రబాబు నాయుడు గారు సారు మాకు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం కదా సారు, మీరు ముగ్గురు కలిసి మా అమ్మకి ఎలా రప్పిస్తారో రప్పించండి సార్. నేను తిరిగి తిరిగి ముగ్గురు ఆడపిల్లలు హైదరాబాద్లో వదిలేసామంటే రోజులు ఎలాగున్నాయో తెలుసు కదా సార్. ఎక్కడ చూస్తే అక్కడ దారుణాలు ఉన్నాయి. నా పిల్లలు చాలా ఇంటర్ చదువుతున్నారు, అక్కడ వయసుని పిల్లలు వదిలేసి నేను చూసుకోవాల్సి వస్తుంది. ఆ పిల్లలకి నేను తప్ప మాకు మా ఆయన లేడు సార్. నేను అలా నా పిల్లలు పట్టుకొని తిరుగుతున్నాను. వీడు చూస్తే నా పరిస్థితి చూస్తే బాగలేదు, మా అమ్మను చూస్తే ఈ పరిస్థితి చూస్తే వదులుకోలేకపోతే కనీసం గవర్నమెంట్ వచ్చిన పెన్షన్ ఏ రకంగా ఇప్పిస్తారో. మేము సచివాలయానికి వెళ్తే ఆ అమ్మమ్మ తాలూకోలది ఈ సర్టిఫికేట్ కావాలి, ముత్తాతలది కావాలి, ఎవరిస్తారు సార్ ఇప్పుడు? అలాగని మా ప్రాణాలు తీస్తున్నారు సార్. ఆవిడ రోడ్డు మీద వదలలేక ఇంకా ఫైనల్ లాస్ట్ని ఇక్కడికి వచ్చాం సార్. ఇక్కడ కూడా అవ్వకపోతే ఇంకా తిన్నగా మేము విజయవాడ వెళ్ళి పవన్ కళ్యాణ్ సార్ దగ్గర ఒకసారి పెడతాం సార్, అక్కడ కూడా పెట్టేస్తాం సార్. ఇంకా మాకు పవన్ కళ్యాణ్ సారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ కలెక్టర్ సారు, ఈ ముగ్గురు కలిపి మా అమ్మగారికి న్యాయం చేస్తారని అనుకుంటున్నారు. ఇంకా వీళ్ళు ఒక మాట చెప్తే వీళ్ళకి ఇచ్చినట్టు ఉండాలి కానీ అక్కడ ఇక్కడ అంటే మేము తిరిగే ఓపిక మాకు లేదు సార్. లే ఆవిడ ఓటు కూడా వేసింది సార్, మరి మొన్న గెలిచినప్పుడు ఓటు కూడా వేసింది ఆవిడ, ఓటు హక్కు కూడా ఉంది.